హలో అండి, hi, welcome back my channel. ఇవాళ అయితే పాలకూర పప్పు చేసుకుందాం. సింపుల్గా టేస్టీగా ఒకసారి నా స్టైల్లో చూడండి. కుక్కర్లో పాలకూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత పప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. పచ్చిమిర్చి కూడా కడుక్కోవాలి. 4 వేసానండి. స్పైసీ లెవెల్ని బట్టి వేసుకోవచ్చు. పాలకూర అలాగే చింతపండు ప్లస్ పాలకూరలో టమాటాలు వేయరండి. టమాటాలు అస్సలు వేయద్దు, కిడ్నీలో రాళ్ళు వస్తాయని చెప్తారు కదా, అస్సలు వేయద్దు. పసుపు, కారం వేసుకుందాం. వేసుకున్న కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత, 3 కానీ 4 కానీ వచ్చిన తర్వాత చూడండి, పప్పు అయితే ఇలా అయిపోయింది. చక్కగా ఉడికిపోయింది సూపర్గా. కొంచెం సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ ఉంటే వేసుకొని చక్కగా పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసుకుంటే సూపర్గా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా తాలింపు వేసుకున్నా చూడండి, ఇక్కడ ఆనియన్ ఎంత బాగా బ్రౌన్ కలర్ వచ్చాయో. జీలకర్ర, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. బాగా ఎర్ర కలర్ కూడా వేసిన తర్వాత పప్పు దాంట్లో వేసి ఒక ఉడుకు రానిచ్చాలండి. చూడండి ఎలా ఉంటుందో. సరే మరి ఉంటాను, బాయ్.